ఫ్రెండ్స్, ఒక పక్కన ట్రంపులు టారిఫ్లు భారత్ పైన వేసేయటాలు, రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడాలు, ప్రపంచ దేశాలు ఎటువైపు మొగ్గు చూపుతున్నాయనే విషయం పైన అసలు అట్టుడికిపోతుంటే, మరొక వైపు చైనా సిపెక్ ప్రాజెక్ట్ని పాకిస్తాన్ నుంచి పూర్తిగా నిలిపివేసేసింది. అంటే ఆ ప్రాజెక్ట్ నుంచి మేము బయటకు వచ్చేసాము అని చెప్పడం జరిగింది. అయితే దీనివల్ల మన భారత్కి చాలా పెద్ద విషయం కలిసి వస్తుంది. అదేంటి అంటే P O K, yes, Pakistan occupied Kashmir, ఇది మన చేతుల్లోకి రాబోతోందా అంటే అవును, ఖచ్చితంగా. ఈ వీడియో మొత్తం వింటే క్లారిటీగా మీకు ఏంటి విషయం అనేది అర్థమవుతుంది. ఆపరేషన్ సింధూర్ టైంలోనే ఉగ్రవాదుల పైన మన భారతదేశం అద్భుతంగా దాడి చేసి ఎట్లాగైనా సరే పాకిస్తాన్కు జలాశయాలను పూర్తిగా బ్లాక్ చేసి అష్ట దిగ్బంధనం చేసిన మన భారతదేశం ఎలాగైనా సరే పీఓకేని తెచ్చేసుకోవాలనుకుంది. కానీ ఈలోపు ట్రంప్ కొద్దిగా తోక జాడించి పాకిస్తాన్ అలాగే భారత్ మధ్య ఏదో ఒక రకంగా సీజ్ ఫైర్ చేసేద్దామన్న ప్రయత్నం చేశాడు. పాకిస్తాన్ కూడా ఆల్మోస్ట్ ఆల్ భారత్ కాళ్ళ మీద పడిపోయింది. అది వెనక బ్యాక్ ఛానల్స్లో జరిగింది, మనకు ఓపెన్గా ఏమీ చెప్పలేదు. అంటే ఇంకా ఆపేయండి, మాకు యుద్ధం వద్దు, మేము ఓకే ఓకే చేసుకుంటాము, మాకు శాంతి చర్చలు కావాలని ఇలా రకరకాలుగా. సరే, ఇక సరే పీఓకే వచ్చేస్తుంది వచ్చేస్తుంది అనుకున్న మన నూట నలభై కోట్ల మంది భారతీయుల ఆశ కాస్త అడియాస అయిపోయింది అనుకోవచ్చు ఆ టైంకి. కానీ ఇప్పుడు చైనా పాకిస్తాన్ కలిసి చేస్తున్న సిపెక్ ప్రాజెక్ట్ అనేది పూర్తిగా విత్డ్రా అయిపోవడంతో మన భారతదేశానికి పీఓకే వస్తుందా అంటే ఇది ఇప్పటి స్టోరీ కాదు ఫ్రెండ్స్, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మొదలైన విషయం. కరెక్ట్గా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ సిపెక్ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అయింది. అసలు నిజానికి చైనా ఎందుకు ఇదంతా చేసింది అంటే మనందరికీ తెలిసిన విషయమే. చైనా వస్తువులు ఎక్కడ ఏ రకంగా అయితే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయగలరో ఆ రకంగా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేస్తారు. చూడండి, మనకి ఫోన్లలో ఒక రకమైన మంచి బ్రాండెడ్ ఫోన్లు ఒకటి ఉంటే చైనా ఫోన్లు ఇంకోటి ఉంటాయి. అంటే వాళ్ళు ఏదైనా సరే చౌకగా చాలా మల్టీపర్పస్గా వస్తువులు ఇస్తూ ఉంటారు. ఓకే, అది క్వాలిటీ పరంగా బాగుండనివ్వండి, బాగోపోనివ్వండి, కానీ మధ్యతరగతి వాళ్ళు, కొంచెం దిగువ మధ్యతరగతి వాళ్ళు చైనా వస్తువులకి వాళ్ళ అవసరాన్ని బట్టి ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంటారు. సో భారీగా పాకిస్తాన్ లాంటి దేశానికి కానీ, లేకపోతే కొంత ఈ సౌదీ దేశాలకు కానీ సంబంధించి కానీ, ముఖ్యంగా సౌదీ దేశాలు అంటే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఉంటాయి చూసారా, ఆ మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి భారీగా గూడ్స్ పంపించడం కోసమే చైనా ఈ గ్వాదర్ పోర్టుకి సంబంధించిన సిపెక్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసింది. జింగ్యాంగ్ నుంచి ఆల్మోస్ట్ గ్వాదర్ పోర్ట్, అక్కడి నుంచి మళ్ళీ మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి ఈజీగా మార్గం సులువు అవుతుంది కాబట్టి ఈ ప్రాజెక్ట్కి శంకుస్థాపన చేసింది, అంటే I mean start చేసింది.
కానీ ఏమైంది, రెండేళ్ళైంది, మూడేళ్ళైంది, పదేళ్ళైంది, అస్సలంటే అస్సలు CPEC ప్రాజెక్ట్ కాదు కదా, దానిలో ఒక ఆర్ఎల్ఎం వన్ అని ఒక రైల్ రూట్ ఉంటుంది, అది కూడా అవ్వలేదు. అది అవ్వాలన్నా కూడా ఇంకొక రెండు బిలియన్ డాలర్స్ కావాలంట, అంటే లక్షల కోట్లు అనమాట. ఇప్పటికే దాదాపుగా అరవై లక్షల కోట్ల వరకు పెట్టేసింది అక్కడ. ఓకే, చైనా అంటే దాదాపు అసలు చెప్పాలి అంటే మనకి అందుబాటులో లేని ఫిగర్నే చైనా ఇన్వెస్ట్ చేసింది. ఇప్పుడు మా వల్ల కాదు, మేము ఇంకా వదిలేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంఎల్ వన్ అలాగే ఎంఎల్ టూ, ఎంఎల్ త్రీ ఇవన్నీ మెయిన్ లైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా గ్వాదర్ పోర్ట్ నుంచి జింగ్యాంగ్ని కనెక్ట్ చేస్తూ ఉంటాయి. తద్వారా మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి భారీగా చైనా గూడ్స్ వెళ్తూ ఉంటాయి. అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అయినప్పుడు ఏమైంది అంటే, ఇది పీఓకే గుండా కూడా, అంటే పీఓకే పీఓకేని టచ్ అవుతూ వెళ్తూ ఉందన్నమాట. అయితే ఎప్పుడైతే పీఓకే అనే ప్రాంతం అటు పాకిస్తాన్కి భారత్కి మధ్య ఒక డిస్ప్యూట్ ఏరియాలో ఉంది, డిస్ప్యూట్ ఏరియాలో ఉంది, అంటే గొడవల మధ్యన ఉందన్నమాట ఆ ల్యాండ్. మీరు గమనించండి, ఎప్పుడైనా సరే మనం ఒక ప్లాట్ కొన్నా కూడా, లేకపోతే ఒక పొలం కొన్నా, లేకపోతే ఒక స్థలం కొన్నా, అది కనుక డిస్ప్యూట్లో ఉంటే దానిపైన రిజిస్ట్రార్స్ వాళ్ళు ట్రాన్సాక్షన్స్ని ఆపేస్తారు. అంటే అది ఎవరితో తేలేంత వరకు ఫైనల్ జడ్జ్మెంట్ ఉండదు. సో ఈ విషయాన్ని మన భారత్ అప్పుడే కళ్ళు తెరిచి, అజిత్ దోవల్ గారు ఉన్నారు కదా మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, ఆయన అప్పట్లో ఈ పాయింట్ని రైజ్ చేసి కేవలం ఇక్కడ ఈ పరంగానే కాకుండా, అంటే ఇలాగ చేయడం కుదరదు అని చెప్పేసి ఆయన పాయింట్అవుట్ చేయడమే కాకుండా అంతర్జాతీయంగాను కా అంతర్జాతీయంగాను అలాగే వెస్ట్రన్ కంట్రీస్ దగ్గరికి కూడా ఈ పాయింట్ని తీసుకువెళ్ళి చైనా ఈ ప్రాజెక్ట్ని కట్టడానికి వీల్లేదు అన్నట్టుగా ఆయన చేయడం జరిగింది. కానీ చైనా దొంగదారి ఎప్పుడు తొక్కుతూనే ఉంటుంది కాబట్టి దొంగచాటుగా కట్టడం మొదలుపెట్టేసింది. కానీ వాటిని ఆపు చేయడం కోసం చాలా ప్రయత్నాలే జరిగాయి. సో అదైతే ముందుకు సాగలేదు, ఏదో కొంతవరకు ఒక అవుట్ ఫ్రేమ్ వచ్చింది అంతే పదేళ్లలో. అయితే ఇప్పుడు ఏమైంది, ఆ తర్వాత భారత్కి చైనాకి మధ్య గొడవైంది, భారత్కిను పాకిస్తాన్కి మధ్య గొడవైంది. అలాగే భారత్ చుట్టూ ఉన్న దేశాలన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ భారత్తో శత్రుత్వం పెట్టుకున్న దేశాలే. అయితే ఇప్పుడు ఏమైందంటే రష్యా అలాగే అంటే ఇప్పుడు పాకిస్తాన్ చూడండి, పాకిస్తాన్ వెళ్ళి వెళ్ళి అమెరికాతో డీలప్ కుదుర్చుకుంది. ఓకే, అంటే అమెరికా ఏం చెప్తే అది అలా చేసేస్తుంది అనమాట. అంటే మొన్న మీరు గమనించండి, ట్రంప్ అన్నాడు అనమాట, పాకిస్తాన్లో భారీ ఆయిల్ నిల్వలు వస్తున్నాయి అని. భారీ ఆయిల్ నిల్వలని ఎందుకన్నాడు? అక్కడ బలూచిస్తాన్ గా గ్వాదర్ పోర్ట్లో మంచిగా రకరకాల మినరల్స్ కానీ ఆయిల్ బావులు కానీ ఉంటాయని చెప్పేసి ట్రంప్ ఉ- ఉద్దేశం. అయితే మేము త్వరలోనే అక్కడికి వెళ్ళి అవన్నీ తవ్వుతాము అనగానే చైనాకి పిచ్చెక్కింది. మేము ఇన్నాళ్ళు కష్టపడి గ్వాదర్ పోర్ట్ వేసుకుని అక్కడ ఏవో ఖనిజాలు త- తవ్వేసుకుందాం అనుకుంటే మధ్యలో ఈ ట్రంప్ వచ్చాడేంటి అనేది వాళ్ళ ఉవాచ. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అమెరికాకి రష్యాకి పడదు, అమెరికాకి చైనాకి పడదు, కానీ రష్యా చైనా ఫ్రెండ్స్. ఇక్కడ పాకిస్తాన్కి అస్సలంటే అస్సలు పడని భారత్ కూడా ఇప్పుడు చైనాతోనూ రష్యాతోనూ మంచి డిప్లొమాటిక్ రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేస్తుంది. ఇప్పటికిప్పుడు మనందరికీ తెలిసిన విషయమే, ఆ, చైనా రేర్ ఎర్త్ మినరల్స్ అన్నిటినీ కూడా అమెరికా కాపేసి ఇండియాకి పంపిస్తుంది. అంతేకాకుండా ఎటువంటి గూడ్స్ అయినా మాకు పంపండి, మేము కొంటాం టారిఫ్ లేకుండా అంటోంది. అంటే ఇప్పుడు భారత్కి పూర్తి స్థాయి మద్దతు ఇస్తోంది చైనా, మరోవైపు రష్యా. ఇక ఈయూ నేషన్స్ కూడా దాదాపుగా భారత్కి చాలా ఫేవరబుల్గానే ఉన్నాయి. అంటే ఒక రకంగా అమెరికా అండదండలు తప్ప పాకిస్తాన్కి ఏదీ లేదు. సో ఇప్పుడు పీఓకేని చైనా, అటు చైనా కానీ, అంటే ఇప్పుడు చైనా అండర్ కంట్రోల్లోనే శ్రీలంక ఉంది, ఓకే, చైనా అండర్ కంట్రోల్లోనే అటు ఆఫ్ఘనిస్తాన్ ఉంది, అలాగే ఇక్కడ బంగ్లాదేశ్. ఇవన్నీ కూడా చైనాకి పప్పెట్స్ లాంటివి. ఎందుకంటే దాదాపుగా సగం దేశాలన్నీ కూడా ఊడ్చుకెళ్ళిపోయి చైనా ఇన్వాల్వ్మెంట్ అక్కడ ఉంటుంది కాబట్టి. ఎప్పుడైతే చైనా పాకిస్తాన్కు వ్యతిరేకంగా అయ్యిందో అమెరికా నమ్ముకోవటం వల్ల, ఖచ్చితంగా పీఓకే అనేది భారత్కు వచ్చేస్తుంది. కారణం ఏంటి అంటే అక్కడ చైనా వాళ్ళు భారీగా మోహరింపులు పెట్టి పాకిస్తాన్ వాళ్ళని అవుట్ అవుట్ చేసేసి మనం మొత్తం కనుక పీఓకే ఏరియాని ఆక్రమించేస్తే మనకి సపోర్ట్గా అటు రష్యా ఉంది, ఇటు చైనా ఉంది, మన భారత్ ఉంది. ఇంతమంది కలిసి ఆ పీఓకేనికి రక్షణగా ఉంటే ఇంకా పాకిస్తాన్ ఎందుకు అవుతుంది? అది వాళ్ళు పీఓకే అని పెట్టుకున్నారు, మనం చక్కగా భారత్ కాశ్మీర్ అని పెట్టేసుకుంటాం, అంతే ఈజీ. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, మనం ఉంటున్న స్థాన బలం మనకి చాలా ముఖ్యం. మొన్నటి వరకు భారత్కి అది ఉన్నప్పటికీ చుట్టూ శత్రువులే అవ్వటం వల్ల అది చాలా కష్టంగా మారింది. ఎప్పుడైతే చైనా మన ఫేవరబుల్గా మారిందో ఖచ్చితంగా ఇది పీఓకి పీఓకే మన చేతుల్లోకి రావడానికి ఒక శుభ పరిణామం. అది మరొక విధంగా ఇప్పుడు పాకిస్తాన్కి పీఓకే కావాలి అని చెప్పడానికి తీసుకోవడానికి కూడా అధికారం లేదు. ఎందుకంటే మొత్తం అప్పుల పాలైపోయింది పాకిస్తాన్. ఇప్పుడు ఏషియన్ బ్యాంక్ గనక ఏదన్నా డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో ఏదో పొట్ట గడుపుకోవటమే, అంతేగాని ఇంత పెద్ద పెద్ద ప్రాజెక్టులు చే- పూర్తి చేసే సీన్ పాకిస్తాన్కి లేదు. ఇక ఏమంటూ ఫైట్ చేస్తుంది? ఓకే, అమెరికా అండదండలు ఉన్నాయి, అమెరికా మాత్రం ఎంతకని ఫైట్ చేస్తుంది? మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కు మద్దతుగా ఉన్నప్పుడు, అంటే ముఖ్యంగా ఈ ఏషియన్ కంట్రీస్ అన్నీ కూడా అమెరికా కాదు మన భారత్కు ఫేవరబుల్గా ఉన్నాయి. మరీ ముఖ్యంగా రష్యా. రష్యాని చూసుకుని ఇప్పటికే పాకిస్తాన్కి నిద్ర పట్టడం లేదు. ఇక ఇటువంటి తప్పుడు దారులు కనుక వెళ్తే అటు చైనా, భారత్, రష్యా ముగ్గురు కలిసి సూపర్ పవర్గా మారి షాబాజ్ షరీఫ్ తోక కత్తిరించడం కాదు, ఆసిఫ్ మునీని ఒక్క కిక్కు కిక్ కొడితే వెళ్ళి అమెరికాలో పడతాడు. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే పీఓకే గురించి, పీఓకే మాది అని చెప్పేదాని గురించి ఇదివరకు పాకిస్తాన్కి ఒక నోరు ఉండేది, ఏదో ఫైట్ చేయాలన్న ఇది ఉండేది. కానీ ఇప్పుడు మొత్తం దివాళా తీసిన పాకిస్తాన్ ఇచ్చింది.